ఎలక్ట్రానిక్స్ పాలసీ అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో మేక్ ఇన్ ఇండియా అనేది ఒక ఫోకస్ థ్రస్ట్ ఏరియా అనేది రూపొందించారు అధ్యక్ష. నిజంగానే ఒక పక్కన గర్వపడాలి, ఎందుకంటే ఐఫోన్ ఈ రోజు భారతదేశంలో తయారవుతుంది. కానీ ఇంకో పక్కన బాధ కలుగుతుంది అధ్యక్ష, అది ఆంధ్ర రాష్ట్రంలో తయారవట్లేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే గతంలో వాళ్ళని కలిసా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కలిసా, వాళ్ళు చెప్పారు ఎస్ ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ అనేది మేము స్టార్ట్ చేస్తే ఆంధ్ర రాష్ట్రం వస్తాం. కానీ గత ప్రభుత్వం పట్టించుకోలేదు. వాళ్ళు ఈరోజు తమిళనాడుకి వెళ్ళి పెద్ద ఎత్తున మ్యానుఫ్యాక్చరింగ్ చేసే పరిస్థితి. అందుకే అధ్యక్ష వీళ్ళందరినీ ఆకర్షించుకునే దానికి అనేక సబ్సిడీలు ఏర్పాటు చేసే అధ్యక్ష. దానిలోకి వచ్చే ముందల ఈ రోజు అధ్యక్ష ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన చేసిన పనుల వల్ల ఈ రోజు భారతదేశంలోనే నలభై శాతం టీవీలు ఆంధ్ర రాష్ట్రంలో తయారవుతున్నాయి అధ్యక్ష. అంతేకాకుండా యాభై శాతం ఎయిర్ కండిషనర్స్ అధ్యక్ష, ఏసీలని ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో తయారవుతున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ప్రధానమైన ఫోకస్ రాబోయే రోజుల్లో కేవలం అసెంబ్లింగే కాదు, mobile phone, personal computers, laptops, iPads, medical devices, defence electronics, కేవలం అసెంబ్లీ కాదు, దాంట్లో ఉన్న ప్రతి కాంపోనెంట్ అధ్యక్ష. అంటే ఒక సెల్ ఫోన్ తీసుకుంటే cell phone housing, lithium ion battery, camera lens, P C B, అదేవిధంగా తయారైన తర్వాత cardboard box, manual printing, power adapter, air మన ఇయర్ ఫోన్స్, ఇవన్నీ ఒక ఎకో సిస్టమ్ లో తయారు చేసే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. అందుకే అధ్యక్ష ప్రధానంగా ఈ సెమీ కండక్టర్స్ ఎలక్ట్రానిక్స్ పాలసీ తీసుకొచ్చే అధ్యక్ష. ఈ పాలసీ ద్వారా ప్రధానంగా చైనా ప్లస్ వన్ స్ట్రాటజీలో మన రాష్ట్రం కీలకమైన పాత్ర వహించాలన్న ఫోకస్ లో ఉన్న అధ్యక్ష. మనం చూస్తే ఆంధ్ర రాష్ట్రంకి వచ్చేగల గతంలో is of doing business ఉండేది, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో మనం ముందరికి వెళ్తున్నాం. మనకి విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కానివ్వండి, చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ కానివ్వండి, మన ఆంధ్ర రాష్ట్రం అనేక నోడ్లు ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే చెప్పినట్లు కొప్పర్తి నోడ్ కానివ్వండి, అదేవిధంగా ఉర్వకల్ నోడ్ కూడా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉండటం నిజంగానే చాలా చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష ఈ పాలసీలో ప్రధానంగా ఏంటంటే ఎవరైనా పెట్టుబడి పెట్టాలంటే మెగా కాకుండా స్మాల్ అండ్ మీడియం అయితే థర్టీ పర్సెంట్ క్యాపిటల్ సబ్సిడీ మనం అందిస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా పవర్ కూడా మనం మూడు రూపాయలు పర్ యూనిట్ సబ్సిడీ కూడా ఈ రోజు అందిస్తాం జరుగుతుంది అధ్యక్ష. ఇంతేకాకుండా ఈరోజు పర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్స్ కింద కేంద్ర ప్రభుత్వం కూడా అనేక క్యాపిటల్ సబ్సిడీలు ఇస్తున్నారు. కలిసికట్టుగా అంటే ఆంధ్ర రాష్ట్రం కంపెనీ కలిసికట్టుగా వెళ్ళి దాంట్లో పాల్గొంటే దాదాపు అరవై శాతం క్యాపిటల్ సబ్సిడీ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది అధ్యక్ష. దానికోసం మన ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సభాముఖం మీ అందరికి తెలుపుకుంటున్నా అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, గతంలో ఉన్న పెండింగ్ ఇన్సెంటివ్స్ ఏ ఉన్నాయో అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికంగా క్లియర్ చేయాలని ఇప్పటికీ గౌరవ సభ్యులు కూడా నన్ను కోరారు. దానికి బడ్జెట్ కూడా కేటాయిస్తాం జరిగింది అధ్యక్ష.